ప్రియులారా, భయపడకుడి. ఈరోజు యూదా గోత్రపు సింహం మన యేసయ్య. యూదా గోత్రపు సింహంలాగా ఒకరోజు మన దగ్గరకు రానయ్యున్నాడు. మన కష్టాలు తీర్చడానికి మన దగ్గరకి రానయ్యున్నాడు. మనల్ని రక్షించడానికి మన దగ్గరికి రానయ్యున్నాడు. యేసయ్య లోకాన్ని జయించిండు, మనం కూడా లోకాన్ని జయిస్తాం. ఎందుకంటే యేసయ్యకు మాదిరిగా మనం జీవించాలి.
ప్రియులారా, మాటా మాటకి నేను రక్షిస్తాడు, రక్షిస్తాడు, క్షమిస్తాడని ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు నన్ను రక్షించిండు కాబట్టి, దేవుడు నన్ను క్షమించిండు కాబట్టి, పాతాళపు లోకంలో ఉన్న నన్ను, బలాత్కారంలో ఉన్న నన్ను, ఇబ్బంది కొలములో ఉన్న నన్ను ఆయన చెయ్యి పట్టుకొని పైకి లేవనెత్తి ఈరోజు నాకు రక్షణ, మారు మనసు, విశ్వాసం, ఐశ్వర్యం మొత్తం ఇచ్చి ఆయన నన్ను తృప్తిపరిచిండు. అలాగనే మీరు కూడా ఎవరన్నా ఉన్నారేమోనని, నాలాగా బలపరచబడతారని, నాలాగా స్థిరపరచబడతారని మాటా మాటగా చెప్పాల్సి వస్తుంది. ప్రియులారా, మన యేసయ్య యూదా గోత్రపు సింహం. ఆయన ఒకరోజు మన దగ్గరికి రానయ్యున్నాడు. ఆయన ఎదుర్కోవటానికి మనము సిద్ధంగా ఉండాలి.